హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. మన యొక్క రాష్ట్ర వ్యాప్త హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతుల ఖాతాలలోకి రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు విడుదలైతే చేయబోతున్నారండి. ఈ యొక్క పథకానికి సంబంధించి మనకు రెండు రూల్స్ అయితే ప్రామాణికంగా అయితే ప్రవేశపెట్టారు. ఈ యొక్క రెండు రూల్స్ను బేస్ చేసుకుని రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. సో ఈ యొక్క రెండు రూల్స్ ఏంటి, ఏ తేదీ నుంచి ఈ యొక్క రైతు భరోసా అనగా రైతులకు పెట్టుబడి సాయంగా ఇచ్చేటువంటి annadata sukhibhava డబ్బులు ఖాతాలోకి పడతాయి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో క్లారిటీగా అయితే తెలుసుకుందాం. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే, ముఖ్యంగా రైతులకు సంబంధించి అప్డేట్ కనుక వచ్చినట్లయితే మిస్ అవ్వకుండా మీరు తెలుసుకోవాలి అంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దానిపైన క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. అప్పుడే మీకు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా మీరు కూడా తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలలో భాగంగానే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఒక్కో ఏడాదికి పెట్టుబడి సాయంగా గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయలకు మేము కొంచెం ఎక్స్ట్రా అమౌంట్ అనేది యాడ్ చేసి టోటల్గా మేము కనుక అధికారంలోకి వస్తే annadata sukhibhava పథకం కింద ప్రస్తుతం ఇస్తున్నటువంటి గవర్నమెంట్ రైతు భరోసా పథకానికి సంబంధించిన డబ్బులను 20,000 రూపాయలకైతే పెంచి ఇస్తామని చెప్పేసి ఎన్నికల హామీలో భాగంగా అయితే ప్రకటించారండి. ఈ యొక్క సూపర్ 6లో కూడా మనకు ఆ యొక్క 6 పథకాలు సూపర్ 6లో కూడా మేనిఫెస్టోలో కూడా అయితే మనకు ఆ పథకాన్ని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ నేపథ్యంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి రైతులందరికీ కూడా ఊహించని శుభవార్త అయితే ప్రకటించారండి. రైతుల ఖాతాలలోకి నారా చంద్రబాబు నాయుడు గారు నేరుగా ఈ యొక్క annadata sukhibhava అనగా రైతు భరోసా పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులను అయితే విడుదల చేయబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఆల్రెడీ మనకు ఈ యొక్క కసరత్తులు అయితే స్టార్ట్ చేశారన్నమాట. ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఒక విధానంలో అయితే డబ్బులు పంపిణీ చేయబోతున్నారు. సో గతంలో మనకు ఇస్తున్నటువంటి విధానంలోనే మనకు ఈసారి కూడా డబ్బులు అయితే ఇవ్వబోతున్నారండి. సో గతంలో మనకు ఏ విధంగా ఇచ్చేవారంటే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 6,000 రూపాయలు ఇచ్చేది. ఆ యొక్క పథకం పేరు PM Kisan Samman Nidhi. ఇది కూడా మనకు రైతులకైతే ఇచ్చేది. ఈ యొక్క రైతులకి ఎలా ఇచ్చేవారంటే సొంత భూమి కలిగిన వారికి మాత్రమే కేంద్ర ప్రభుత్వం ఇచ్చేది. సో ఇప్పుడు కూడా సేమ్ ప్రొసీజర్ని అయితే ఫాలో అవుతున్నారన్నమాట. సో సొంత భూమి కలిగిన వారికి మాత్రమే ఈ రైతు భరోసా డబ్బులు అయితే వస్తాయి. అలాగే కౌలు రైతులకైతే రావన్నమాట. సో గత ప్రభుత్వం కూడా అలాగే అయితే పంపిణీ చేసింది. ఇక మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం సంగతి చూసుకుంటే గత ప్రభుత్వం ఏం చేసిందంటే కౌలు రైతులకి, సొంత భూమి కలిగిన రైతులకి ఇద్దరికి కలిపి ఒక్కొక్కరికి 7,500 రూపాయల చొప్పున అయితే పంపిణీ చేసింది. సో ఇదే విధంగా మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం వాటా 6,000 రూపాయలు కాక మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం వాటా 14,000 రూపాయలండి. సో ఈ యొక్క 14,000 రూపాయలు మనకు కౌలు రైతులకు కూడా వర్తించే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కౌలు రైతులకైతే శుభవార్త అయితే చెప్పారన్నమాట. సో కౌలు రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరూ కూడా మనకు ఈ యొక్క క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్స్ అనమాట. సో మనకు సిసిఆర్సి యొక్క సర్టిఫికేట్స్ అయితే ఉంటాయి. సో ఇవి మీరు ఎలా తీసుకోవాలి అంటే మనకు కౌలు రైతులకు సంబంధించినటువంటి మనకు ఈ యొక్క కార్డ్స్ అన్నమాట అవి. సో అవి ఎలా తీసుకోవాలంటే మీరు సొంత భూమి కలిగినటువంటి రైతు దగ్గర నుంచి అతనికి సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ జెరాక్స్, పట్టాదారు పాస్బుక్ జెరాక్స్, ఇవి రెండు జెరాక్స్లు అనేది మీరు తీసుకోండి. మీరు తీసుకొని మీ యొక్క Aadhaar card xerox, bank account xerox అనేది ఇచ్చి మీరు ఈ యొక్క 4 ప్రూఫ్స్ తీసుకొని విఆర్ఓ దగ్గర కనుక మీరు వెళ్ళినట్లయితే విఆర్ఓ వచ్చేసి ఏం చేస్తారంటే మీకు సంబంధించినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియాని చెక్ చేసి విఆర్ఓ గారు మీకు ఈ యొక్క కౌలు రైతులకు సంబంధించినటువంటి కార్డ్స్ అయితే ఇస్తారన్నమాట. సో క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ అన్నమాట ఇది. సో ఈ యొక్క సర్టిఫికేట్ అనేది మీకు ఇచ్చిన తర్వాత మీరు ఈ యొక్క సర్టిఫికేట్ని తీసుకొని రైతు సేవా కేంద్రం అనగా రైతు భరోసా కేంద్రం అన్నమాట, పేరైతే మార్చారండి. సో ఈ యొక్క రైతు భరోసా కేంద్రానికి వెళ్ళి మీరు ఆ యొక్క క్రాప్ కల్టివేట్ సర్టిఫికేట్ని ఇచ్చి మీరు ఈ యొక్క annadata sukhibhava అనగా రైతు భరోసా పథకానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ యొక్క కౌలు రైతులకు కూడా 14,000 రూపాయలు ఇస్తారండి. అయితే ఈ 14,000 రూపాయలు అనేది ఒకే విడతలు అయితే వేరు, కానీ మనకు 2 లేదా 3 విడతలు వేసే అవకాశం ఉంది. సో మొత్తంగా చూసుకున్నట్లయితే మనకు మ్యాక్సిమం మనకు 100%కి 90% వరకు 2 విడతల్లోనే కంప్లీట్ చేస్తారు. ఎందుకంటే గత ప్రభుత్వం కూడా మనకు ఒక విడతలో 5,500 వేయగా రెండో విడతలో మనకు 2,000 రూపాయల చొప్పున అయితే వేసేవాళ్ళు. సో ఇదే విధానాన్ని ఇప్పుడు కూడా మనకైతే కొనసాగించబోతున్నారు. సో మొత్తంగా మనం చూసుకుంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం వాటా మనకు 14,000 రూపాయలని 2 విడతలు అయితే వేయబోతున్నారన్నమాట. సో మనకు మొదటి విడత కింద 7,000 రూపాయలు అయితే పడతాయి. అలాగే కేంద్ర ప్రభుత్వం వాటా ఆల్రెడీ ఈ సంవత్సరానికి సంబంధించి తొలి విడత అయితే విడుదల చేసేసింది. ఇక 2 విడతలు అయితే విడుదల చేయాల్సి ఉంది. సో తొలి విడత ఎప్పుడు చేశారంటే మనకు వారణాసి పర్యటనలో భాగంగా మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు రీసెంట్లీ మనకు మోడీ 3.0 ఫైల్ మీద సంతకం కూడా పెట్టారన్నమాట. సో ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి ఆ ఫైల్ మీద సంతకం పెట్టేటప్పుడు ఆల్రెడీ ఆయన అయితే చెప్పారనమాట. సో రైతులకు సంబంధించి మరింత మేలు చేకూరే విధంగా కొత్త పథకాలను అయితే మేము అమలు చేస్తామని చెప్పారు. అందులో భాగంగానే ఇప్పుడు వస్తున్నటువంటి సమాచారం ప్రకారం మనం క్లారిటీగా చూసుకుంటే ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ఏదైతే ఉందో ఆ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకాన్ని కూడా మనకు మరో 2,000 రూపాయలు పెంచి 8,000 రూపాయలు చేసేటువంటి అవకాశం ఉన్నట్లుగా కనిపిస్తుంది. అయితే దీనిపైన ఇంకా అధికారిక ప్రకటన అయితే ఇంకా వెలువడలేదు. సో అధికారిక ప్రకటన వెలువడిన వెంటనే నేనైతే మీకు వీడియో చేసి తెలియజేస్తాను. ఇక ఆంధ్రప్రదేశ్ రైతులకు సంబంధించి చూసుకున్నట్లయితే అన్నదాత సుఖీభవ డబ్బులు బేసిక్గా మనకు చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం ప్రతి మే నెలలో, ప్రతి ఇయర్ మే నెలలోనే మనకు 5,500 రూపాయల చొప్పున నేరుగా ఖాతాల్లోకి అయితే జమ చేసేది. కానీ ఇప్పుడు మనకు మే నెలలో చాలా అంటే చాలా ఇష్యూస్ అయితే ఉన్నాయన్నమాట. సో మే నెలలో మనకు ఎలక్షన్స్, ఎన్నికల కోడ్లు, తర్వాత మనకు జూను ఇదంతా కూడా గడిచిపోయిందన్నమాట. సో వీళ్ళు సంబంధించినటువంటి గవర్నమెంట్ ఫామ్ చేసుకోవడం, మంత్రులు ప్రమాణ స్వీకారాలు, అలాగే గెలిచిన వెంటనే పెన్షన్లకు సంబంధించినటువంటి సొమ్మంతా కూడా ఇవ్వడాలు, సో ఇట్లాంటి కూడా మనకు టైం అయితే అయిపోయింది. సో ఈ నేపథ్యంలో మన యొక్క రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తాజాగా ఇప్పుడు అర్హత కలిగిన రైతులందరికీ కూడా ఊహించిన శుభవార్త చెప్పారండి. సో మనకు త్వరలో మనకు ఒక మరో 4 రోజుల్లో ఈ యొక్క పూర్తి విధి విధానాలు ఖరారు చేసి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకాన్ని కూడా అయితే అమలు చేయాలని అధికారులను అయితే ఆదేశించారన్నమాట. అయితే ఈ పథకానికి సంబంధించి ఒక రూల్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క రూల్ వచ్చేసి ఏంటంటే కొత్తగా ఎవరైనా భూమి ఉండి, అంటే ఎవరైనా సరే భూ యజమానిదారుడు చనిపోయి వాళ్ళ యొక్క కుమార్తెలు కానీ కుమారులు కానీ వాళ్ళ పేరు మీదకి కొత్తగా పట్టాదారు పాస్బుక్లు తీసుకుంటారు కదా. సో వాళ్ళకైతే వాళ్ళ నాన్న పేరు మీద ఉంటుంది కాబట్టి అప్పుడు వచ్చేది, ఇప్పుడైతే ఆ పథకానికి సంబంధించి డబ్బులు రావన్నమాట. సో ఎవరైతే కొత్తగా ఉంటారో వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీరు అప్లై చేసుకునేటప్పుడు మీరు వెబ్ ల్యాండింగ్ అయితే చేయించుకోండి. అంటే మీ యొక్క పట్టాదారు పాస్బుక్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అయితే లింక్ చేసుకోవాలి. సో ఇవి రెండు లింక్స్ అనేది మీరు ఖచ్చితంగా కలిగి ఉండాలి. దీనితో పాటుగా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి ఆధార్ కార్డ్ నెంబరు లింక్ అనేది తప్పనిసరి చేసుకోవాలి. ఆ యొక్క లింక్ని ఎన్పిసిఐ మ్యాపింగ్ అంటారనమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది మీరు చేసుకుంటే మీకు డబ్బులు అనేది విడుదల చేసినప్పుడు నేరుగా మీ ఖాతాల్లోకి అయితే వచ్చేస్తాయి. ఇన్ కేస్ ఒకవేళ మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో ఎన్పిసిఐ లింక్ కనుక చేసుకోకపోతే మీకు డబ్బులు అనేది పడవు. ఎందుకు పడవంటే మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం డీబీటీ పద్ధతులు అయితే వేస్తుంది. డీబీటీ పద్ధతి అంటే డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ అన్నమాట. సో డైరెక్ట్గా లబ్ధిదారుల ఖాతాల్లోకి డబ్బులు పడడం. అయితే ఇది వచ్చేసి మనకి ఎలా చేస్తారంటే మనం బ్యాంక్ అకౌంట్ ఇచ్చిన పాట కాదు, కానీ మనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డు ఏదైతే ఉంటుందో ఆ యొక్క ఆధార్ కార్డుకి బ్యాంక్ అకౌంట్ ఆటోమేటిక్గా ఎన్పిసిఐ మ్యాపింగ్ అయితే మనం చేసుకుని ఉంటే ఆటోమేటిక్గా మీ ఆధార్ కార్డ్ నెంబర్ని అక్కడ డయల్ చేయంగానే, అంటే ఎంటర్ చేయంగానే డైరెక్ట్గా మీకు సంబంధించినటువంటి బ్యాంక్ అకౌంట్ అయితే వచ్చేస్తుంది. డిఫాల్ట్గా బ్యాంక్ అకౌంట్కి డబ్బులు క్రెడిట్ చేస్తుంది మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. ఒకవేళ వాళ్ళు డిఫాల్ట్గా మీ ఆధార్ కార్డ్ నెంబర్ నొక్కినప్పుడు మీకు గనక ఈ యొక్క బ్యాంక్ అకౌంట్ కనుక చూపించలేదనుకోండి, డబ్బులు మీకు పడవు. కాబట్టి మీరు వెంటనే ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకోండి. పాత వారు కూడా ఒకసారి మీరు ఎన్పిసిఐ లింక్ ఉందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. మీరు ఎన్పిసిఐ లింక్ కనుకుంటే ప్రాబ్లం లేదు. అలాగే గత ఏడాది మనకు రైతు భరోసా డబ్బులు కనుక పడుతూ వస్తున్నట్టు, అలాగే రీసెంట్లీ మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఈ యొక్క పిఎం కిసాన్ సమ్మాన్ నిధి 17వ విడత విడుదల చేసినప్పుడు మీకు కనుక డబ్బులు పడి ఉంటే ప్రాబ్లం అయితే లేదు. ఒకవేళ పడకపోతే మీరు కూడా ఈ యొక్క ఆధార్ కార్డ్ని మీకు సంబంధించినటువంటి పట్టాదారు పాస్బుక్కి లింక్ చేసుకోవడం, బ్యాంక్ అకౌంట్కి లింక్ చేసుకోవడం అయితే మర్చిపోకండి. అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ యొక్క 6,000 రూపాయలు పిఎం కిసాన్ సమ్మాన్ నిధిలో పొందాలంటే ఖచ్చితంగా మనకు ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉండాలని కొత్త రూల్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క రూల్ని బేస్ చేసుకొని ఇక నుంచి రైతుల ఖాతాలలోకి డబ్బులు అయితే పడతాయి. సో మీరు ఇంతవరకు చేసుకోకపోతే వెంటనే వెళ్ళి చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఇదండి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా annadatasukhiBhava డబ్బులు కూడా అయితే పడబోతున్నాయి. దీనికి సంబంధించి అర్హుల లిస్ట్ అయితే ఇప్పుడిప్పుడే రావడం జరిగింది. వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. సో దాన్ని మీరు చెక్ చేసుకొని క్లారిటీగా అయితే మీ యొక్క అర్హుల లిస్టులో కాదు మీరు ఆ యొక్క లిస్టులో మీ పేరు అయితే చూసుకోండి. పేరు ఎవరికైతే ఉంటుందో వారికి మాత్రమే డబ్బులు అయితే రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. ఈ వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరికైనా సరే మీరు షేర్ చేస్తే వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.